అంటే ప్రధానంగా ఒకటే అండి, రెండు పార్టీలు ఎవరైతే చిత్తశుద్ధితోని రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయాలనో ఆ రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇద్దరు పరస్పరం నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయని ఒకరినొకరు కలుపుకొని మరి నాటకం చేస్తున్నటువంటి విషయం తెలంగాణ బిడ్డలు ఇప్పటికే గమనించిండ్రు. ఇంకా పెద్ద ఎత్తున అది అర్థమవుతున్నది రోజు రోజుకి. ఇయ్యాల్సినటువంటి బీజేపీ దీక్ష చేయడం, అడగాల్సినటువంటి కాంగ్రెస్ కూడా దీక్ష చేయడం, మాలాంటి ప్రతిపక్షాలు కూడా దీక్ష చేయడం, దీంతో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు విఘ్నులు, తప్పకుండా గుర్తుపడతారు వీళ్ళ ప్రయత్నాన్ని. తెలంగాణ జాగృతి మాత్రం సామాజిక తెలంగాణ సాధన కోసం ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ముందుకెళ్తాం, రెండు పార్టీలను కూడా ఎండగడతామని తెలియజేస్తాం. ఆ నిపుణులతో మేము సంప్రదిస్తూ ఉన్నామండి. ఇప్పుడు ఈ ఢిల్లీలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి రెండు రోజుల హడావుడి ఏదైతే ఉందో అట్లీస్ట్ దాని తర్వాత కనీసం రాహుల్ గాంధీ గారు ఒక్కసారైనా పార్లమెంట్లో మాట్లాడతారా, సోనియా గాంధీ గారు రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ కోరతారా కోరరా, ఈ అన్ని అంశాలను కూడా చూసిన తర్వాత మా యొక్క కార్యాచరణ ప్రకటిస్తాం. మీకు తెలుసు, ఇదివరకు మేము రైలు రోకో ప్రకటిస్తామని చెప్పి చేసి గ్రామ గ్రామాన ప్రచారం చేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ని ప్రకటించింది. ఇప్పుడు ఆ ఆర్డినెన్స్ని గవర్నర్ గారి దగ్గర పాస్ చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా మనకు వన్ టూ డేస్లో తెలిసిపోతుంది. లేకపోతే ఖచ్చితంగా మంచి పెద్ద ప్రజా ఆందోళనకు రూపకల్పన చేయడంలో జాగృతి ముందుంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.